కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మధు హాస్పిటల్లో వరల్డ్ హార్ట్ డే ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ వరల్డ్ హార్ట్ డే ర్యాలీ సందర్భంగా మాట్లాడుతూ ఎంతో మంది హార్ట్ ప్రాబ్లం ఉన్నా అవగాహన లేక చనిపోతున్నారు. ఎంతో మంది ప్రజలు హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. హార్ట్ ప్రాబ్లం కాకుండా ముందుగానే ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరో హాస్పిటల్ వారి సిబ్బంది మరియు కార్డియాలజిస్ట్ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
నివారిద్దాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మద్యపానం నివారిద్దాం. మన గుండెను కాపాడు.